హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో చిల్డ్రన్స్ పార్క్ వన్ కిలోమీటర్ పరిధిలో కేవలం ఇరవై మూడు లక్షలలోనే ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీటు, ఫేసింగు, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది రెండు బెడ్రూమ్స్ కలిగి ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇది చిల్డ్రన్స్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇప్పుడైతే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లో నుంచి హాల్ ఏరియా కూడా కవర్ చేద్దాము. హాల్ ఏరియా ఒక హాలు, రెండు బెడ్రూమ్స్, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడు మనం టీవీ యూనిట్ కవర్ చేస్తున్నామండి. హాల్ ఏరియాలో ఉన్న టూ టీవీ యూనిట్ అండి. డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. ఇది డైనింగ్ ఏరియా అండి. రెండు బెడ్రూమ్స్. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలోకి వెళ్తున్నాం మనం ఇప్పుడు. కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ కంప్లీట్ చేస్తున్నారండి. వుడ్ వర్క్ కూడా ఉంది. ఇది అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి తొమ్మిది వందల అరవై స్క్వేర్ ఫీట్ అండి. నార్త్ ఫేసింగ్ వస్తుంది. టెన్ ఇయర్స్ ఓల్డ్ ఓల్డ్ ఉంటుందండి. ఇప్పుడు ఇది కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ కవర్ చేసాము. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సీలింగ్ అయితే చేయలేదండి, వుడ్ వర్క్ ఒకటే చేస్తున్నారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారండి. ఇది అటాచ్డ్ వాష్రూము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. ఇది నేషనల్ హైవేకి చాలా దగ్గరగా వస్తుందండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై లక్షల నుండి రెండు కోట్ల బడ్జెట్ వరకు వీడియోస్ ఉన్నాయండి. మా ఛానల్ మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. Thank you so much for watching friends. Thank you.